స్థానిక సారంగధర మెట్టపై ప్రతిష్టించిన భారీ గణనాథుని పురవీధుల మీదుగా ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక కోలాటం, భజన బృందాలు భక్తి పాటలతో ఊరేగింపు అనంతరం గోదావరి ఇసుక ర్యాంపులో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆచారపు రమేష్ బాబు మాట్లాడుతూ సారంగధరేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. చాలా మంది ఊరేగింపు పేరుతో అశ్లీల నృత్యాలు, డీజేలు పెట్టి సంస్కృతి పాడు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము దానికి భిన్నంగా సంస్కృతి ప్రతిబింబించే విధంగా కోలాటం, మహిళా భక్త బృందాలతో భక్తి గీతాలు పాడుతూ స్వామివారి ఊరేగింపు జరిపామన్నారు. 21 కేజీల లడ్డూను భాస్కర్ నగర్కు చెందిన అనిల్ 33,000కు, స్వామివారి మెడలో వేసిన 1000 నోట్ల దండను మామిడిశెట్టి నాగార్జున 11,100 రూపాయలకు దక్కించుకున్నారని తెలిపారు.
ఒకసారి నాగార్జున గారి పాట 6,000 గారి పాట 6,500 రెండు 7,000 ఒకటోసారి పాట 11,000 11,000 ఒకటోసారి.
ఓం గణేశాయ నమః. ఈరోజు గణపతి నిమజ్జనం సందర్భంగా 11 రోజులు నైవేద్యాలన్నీ అందుకున్న వినాయకుడు ఎంతో కోలాహలంగా కోలాటాలతో భజనా బృందాలతో మా సారంగధరేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా ఊరేగుతూ వెళ్తున్నారు. దీని ద్వారా మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ప్రతి ఒక్కరు ఊరేగి వినాయక నిమజ్జనం చేయాలి అని అంటే అదొక తాగుబోతు పార్టీలుగా చేస్తున్నారు. ఆయన పక్కనే వినాయకుడు పక్కనే ఉండి మందు తాగుతా అశ్లీలంగా బట్టలు ఇప్పేసి డ్యాన్సులు వేస్తా వెళ్తున్నారు. దానికి అలా కాకుండా వినాయక నిమజ్జనం అన్నది ఎంతో భక్తి శ్రద్ధలతో చేయవలసిన కార్యక్రమం. 9 రోజులు అంత అద్భుతమైన పూజలు చేస్తారు, అందరూ చేస్తారు. ఊరేగింపు పని లోపలకి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. మేము చిన్న మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కోలాటంతో భజనలతో తీసుకెళ్తున్నాము. మాకు ఆనందంగా ఉంది. చాలా అందరూ భక్తులందరూ మాకు బాగా సహకరించినందుకు. ఈరోజు గణపతి నిమజ్జనం సందర్భంగా లడ్డూ వేలంపాట జరిగింది. దాన్ని అనిల్ గారు భాస్కర్ నగర్ ఆయన 21 కేజీ లడ్డు 33,000కి పాడారు. అదేవిధంగా స్వామివారి మెడలో ఉన్న 1000 రూపాయల దండ మామిడిశెట్టి నాగార్జున గారు 11,100 రూపాయలకు పాడారు. వారికి వారి కుటుంబానికి ఆ వినాయకుడు ఆశీస్సులు ఇళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.